Good evening, welcome to four Sides T V. You're watching Prime News with me Avinash Janagama. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. అమెరికాలో తెలుగు ముఠా ఆగడాలు, వ్యాపారులను బెదిరించి డబ్బులు డిమాండ్. జనవరి ఐదున విజయవాడలో హైందవ శంఖారావం ఏర్పాట్లు ప్రారంభం. నూతన హైవే పనులకు శంకుస్థాపన, త్రాగునీరు అందించేందుకు ముందడుగు. నిరుపేద విద్యార్థుల కోసం విద్యానిధి, చదువులో రాణించాలని చేయూత. డీటెయిల్స్ చూద్దాం. జనవరి ఐదున విజయవాడలో పెద్ద ఎత్తున హైందవ శంఖారావం జరగబోతోంది. విశ్వ హిందూ పరిషత్ కూడా ఇందులో భాగస్వామిగా ఉంది. సభాస్థలి మరియు పార్కింగ్ ఏర్పాట్లు చేస్తున్నారు. పోలీసులు గట్టి భద్రత ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రవేశ ద్వారం, నిర్గమ ద్వారాలు మొదలైన ఏర్పాట్లు పగడ్బందీగా రూపకల్పన చేస్తున్నారు. అగ్రరాజ్యంలో కొంతమంది తెలుగు వాళ్ల వల్ల పరువు పోతుంది. అమెరికాకు వెళ్లిన తెలుగు యువకులు ఓ ముఠాగా ఏర్పడి డల్లాస్లో బెదిరింపులకు పాల్పడుతున్నారు. అక్కడ తెలుగు వ్యాపారులను టార్గెట్ చేసి డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. తూకాల్లో తేడాలున్నాయని అధికారులకు ఫిర్యాదు చేయకుండా ఉండాలంటే లక్ష డాలర్లు ఇవ్వాలని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. గత కొన్ని రోజుల నుంచి వీరి వ్యవహార శైలి కాస్త తేడాతో ఉండటంతో కొందరు వ్యాపారులు వీరిని నిలదీశారు. లోపాలు ఉంటే అధికారులకు ఫిర్యాదు చేయాలని, కానీ డబ్బులు డిమాండ్ చేయడం ఏంటని ప్రశ్నించారు. ముఠా గురించి పోలీసులకు కూడా ఫిర్యాదు చేసినట్లు సమాచారం. రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిన వీడియోలు నెట్టింట్లో ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం గామాలపాడు గ్రామంలో my home సిమెంట్స్కి భూములు ఇచ్చిన రైతులు ఆందోళన చేపట్టారు. దాచేపల్లి పట్టణంలో ఆర్అండ్బి బంగ్లా వద్ద నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ప్లకార్డులు పట్టుకుని నిరసన తెలిపారు. దశాబ్దనర దశాబ్దంన్నర దాటిన ఫ్యాక్టరీ నిర్మాణం పనులు చేపట్టకపోయేసరికి భూములు ఇచ్చిన రైతులు, రైతుల పిల్లలకి ఉద్యోగాలు లేక వలసలు వెళ్తున్నారని ఆరోపించారు. ఫ్యాక్టరీ నిర్మించేంత వరకు పొలాలు సాగు చేసుకుంటామని కోరుతూ దాచేపల్లి తహసీల్దార్కు వినతి పత్రం సమర్పించారు. ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి న్యాయం జరిపిస్తామని తహసీల్దార్ కుటుంబారావు హామీ ఇచ్చారు.
సంబంధించిన రైతులందరూ మన ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి ఈ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా ఏంటంటే my home వాళ్ళు ఆ రోజున ఏ అయితే హామీలు ఇచ్చారో అవి నెరవేర్చలేదు. ఇంతవరకు ఫ్యాక్టరీ నిర్మాణం కూడా జరగలేదు. మేమైతే భూములు ఇచ్చాము, మా భూములు మేమే సాగు చేసుకుంటాం అంటున్నారు. అట్లాగే రిక్రూట్మెంట్ కూడా జరగలేదు. మా వాళ్ళు ఉద్యోగాలు లేక, ఉపాధి లేక, ఆ పొలాలు సాగు చేసుకోవటానికి పొలాలు లేక మాకు ఉపాధి కల్పించాలని అడుగుతున్నారు. ఇవన్నీ కూడా ఆల్రెడీ మనం ఆర్డీఓ గారితో మాట్లాడాము. ఆర్డీఓ గారి ద్వారా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాము. కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి అక్కడ నుంచి గవర్నమెంట్కి వెళ్ళేటట్టు చూసి మీరు ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయ్యేటట్టు కలెక్టర్ గారికి తెలియజేస్తారని సభాపూర్వకం తెలియజేస్తున్నాను.
My home cement ఫ్యాక్టరీకి ఇరవై సంవత్సరాల క్రితం మరి మా గ్రామ పెద్దలు అందరూ మా పెద్దలు రెండు వేల ఐదవ సంవత్సరంలో భూములు ఇచ్చారు. ఆ రోజున ఐదు సంవత్సరాల్లో సిమెంట్ ఫ్యాక్టరీ నిర్మాణం చేసి మీ గ్రామంలో అందరికీ ఉద్యోగాలు కల్పిస్తాము, గ్రామ అభివృద్ధి చేస్తాము అని చెప్పి మా గ్రామ పెద్దల్ని అందరినీ ఆ రోజున ఒప్పించి తీసుకున్నారు. అయితే నేటికి ఇరవై సంవత్సరాలు గడిచినా వాళ్ళు పునాది కూడా వేయలేదు. కాబట్టి మేము రైతులకి వ్యవసాయం చేసుకోవడానికి ఆ భూములు మీరు ఇస్తే మేము భూములు వేసుకుంటాము, లేకపోతే మాకు ఉద్యోగాలు కల్పించాలనే ప్రధాన డిమాండ్తో ఈరోజు ర్యాలీ చేసుకుంటూ వచ్చాము. ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ మేము మా తరఫున ప్రభుత్వం ప్రభుత్వానికి తీసుకెళ్లి మరి గామాలపాడు రైతులందరికీ న్యాయం చేయవలసిందిగా భూములు.
మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం కేసీఆర్ఎల్ ఫార్మసీ కళాశాలలో students ఇనాగ్రేషన్ ప్రోగ్రాం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Andhra university professor V Girija Sastry, K G L R pharmacy director K Nageswararao పాల్గొన్నారు. ఈ కళాశాలకు పర్యవేక్షించేందుకు వచ్చిన తాను విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు ఫార్మసీ చదువుకోవడం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో అవగాహన కల్పించాలని ప్రొఫెసర్ వి గిరిజా శాస్త్రి అన్నారు. కళాశాలలో విద్యార్థులకు బోధించడానికి సరిపడా ల్యాబ్లు, ఇతర సౌకర్యాలు ఉన్నాయని తెలిపారు. ఈ కాలేజీలో గత పదిహేడు సంవత్సరాలుగా పనిచేస్తున్నానని కేఆర్ఎల్ ఫార్మసీ డైరెక్టర్ నాగేశ్వరరావు చెప్పారు. ప్రతి సంవత్సరం హండ్రెడ్ పర్సెంట్ విద్యార్థుల జాయిన్ అవ్వడం జరుగుతుందని, ఈ కళాశాలలో జరుగుతున్న విద్యార్థులందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించడమే ధ్యేయంగా తాము పనిచేస్తున్నామని వెల్లడించారు.
సేమ్ టైం పిల్లలు కూడా అడ్రస్ చేయమంటే ఫస్ట్ ఇయర్ బీఫార్మ్ పిల్లలు కొత్తగా చేరారు కేజీఆర్ఎల్ కాలేజీలో. వాళ్ళకి కొంచెం ఫార్మసీ అంటే ఏమిటి, దాని గురించి, దాని బెనిఫిట్స్ ఏమిటి, దాని చదివిన తర్వాత ఎలాంటి ఉద్యోగాలు వస్తాయి, ఎలా చదవాలి, ఏ ఏ సబ్జెక్టులు చదవాలి, ఏ విధంగా చదవాలి, వాళ్ళని ఎలా వినాలి, ఎలా ఇంట్రెస్ట్ పుడుతుంది, దేని గురించి ఎక్కువ చదవాలి, వాటి గురించి విశ్లేషణగా పిల్లలకు చెప్పాను. అది నోట్స్లు కూడా ఎలా తయారు చేసుకోవాలనేది ఆప్షన్స్ జాబ్ ఆపర్చునిటీస్ కూడా ఎలా వస్తాయని కూడా చెప్పాను. యూజువల్గా ఫార్మా కంపెనీస్ మన ఇండియాలో చాలా ఉన్నాయి, బల్క్ డ్రగ్ ఫార్మా కంపెనీస్. అందులో బీ ఫార్మసీ వాళ్ళకి బోల్డ్ ఆపర్చునిటీస్ వస్తున్నాయి. చాలా మంది కంపెనీస్ నుంచి వస్తున్నారు బీ ఫార్మసీ కా పిల్లలు కావాలని. వాళ్ళకి పాపం ఎక్కువ మందే కావాలి కానీ వీళ్ళు తక్కువ ఉన్నారు. ఎందుకంటే హైయర్ స్టడీస్ చాలా మంది వెళ్ళిపోతున్నారు, ఎం ఫార్మసీ చేయడానికి, ఫారిన్ కంట్రీస్కి, ఫార్మడీ చేయడానికి, లేకపోతే ఇంకేదో ఇంకే ఇప్పుడు ఈ ఈ టీసీఎస్ అలా ట్రాన్స్క్రిప్షన్స్ గురించి వాటికి అన్నిటికీ డిఫరెంట్ ఆపర్చునిటీస్ ఉన్నాయి ఫార్మసీ చదివినందువలన. పిల్లలకి అదే చెప్పాను, మీరు ఫార్మసీ ఏదో ఇంజనీరింగ్ రాలేదు, డాక్టర్ చదవలేదని నిరుత్సాహపడకండి, ఫార్మసీ కూడా చాలా మంచి సబ్జెక్టు, అందులో కూడా బోల్డ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, అందులో కూడా మీరు బాగా రాణిస్తారు. ఎటొచ్చి ఎందులో అయినా మనం శ్రద్ధగా చదువుకుని మంచి మార్కులు తెచ్చుకుందా.
నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తూ ఈరోజు ఈ ఇరవై పంతొమ్మిది ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి అడ్మిషన్స్ బీ ఫార్మసీ వాళ్ళకి అడ్మిషన్స్ అయినాయి. హండ్రెడ్ పర్సెంట్ కన్వీనర్ కోట అడ్మిషన్స్ అయినవి. అందరూ ఈరోజు బీ ఫార్మసీ కోర్స్కి, డిప్లొమా ఇన్ ఫార్మసీ కోర్స్కి, అలాగే M pharmacy hundred percent admissions close అయింది. సో ఫిఫ్టీ వన్ సీట్స్కి ఫిఫ్టీ వన్ సీట్స్ జాయిన్ అయ్యారు. ఈ బీ ఫార్మసీ కూడా కన్వీనర్ కోటాలో డెబ్బై ఎనభై సీట్లకి ఎనభై సీట్లు అయినాయి. అట్లాగనే మన మేనేజ్మెంట్ సీట్లు కూడా పది సీట్ల దాకా అయినాయి, కొద్దిగా సీట్లు ఉన్నాయి. ఈ ఇప్పుడు ఈ సంవత్సరం ఏంటంటే అడ్మిషన్స్ కొంచెం లేట్ అవ్వడం చేయడంలో ప్లస్ నెంబర్ ఆఫ్ కాలేజెస్ రావడము, కొత్త కాలేజెస్ రావడము, ఇంక్రీజ్ ఇన్ టేక్ రావడం జరగడంతో కొంతమంది అంటే ఇంచుమించు సిక్స్ మంత్స్ పీరియడ్ అయిపోయింది అకాడమిక్ ఇయర్. సో మన దగ్గర ఏంటంటే హండ్రెడ్ లాస్ట్ నేను టూ థౌజండ్ ఫోర్ టెన్లో చేరినప్పటికీ టూ థౌజండ్ సెవెన్లో ఈ కాలేజీ పెట్టారు, పదిహేడు సంవత్సరాల జర్నీ. ఇప్పుడు ఈ సీట్లో ప్రిన్సిపాల్గా డైరెక్టర్గా ఉంటూ గత పదిహేను సంవ పదిహేడు సంవత్సరాల నుంచి గ్రోత్ చూస్తే ఇప్పుడు బీ ఫార్మసీ టూ థౌజండ్ సెవెన్లో బీ ఫార్మసీ పెట్టి సిక్స్టీ సీట్స్ తోటి.
టాలెంట్ ఉండి పేదరికంతో వివిధ రంగాల్లో ముందుకు వెళ్లని నిరుపేద విద్యార్థుల కోసం ప్రభుత్వ అధికారుల ఆధ్వర్యంలో ఒక నిధి ఏర్పాటు చేస్తున్నట్లు mahabubnagar ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. జిల్లాలో విద్యానిధి పేరుతో వ్యవస్థను ఏర్పాటు చేసి పేద విద్యార్థుల్లో పూర్తి స్థాయిలో అన్ని రంగాల్లో ముందుకు సాగే విధంగా ఆదుకుంటామని చెప్పారు. ఈ నిధి జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో సిపిఓ నిర్వహణలో ఉంటుందని, దాతలు ఎవరైనా ముందుకు వచ్చి పేద విద్యార్థుల కోసం వారి చదువుల కోసం సహాయం చేయవచ్చని వెల్లడించారు. ఎమ్మెల్యే జీతం నుంచి ప్రతి నెల లక్ష రూపాయల నిధిలో జమ చేస్తున్నట్లుగా తెలిపారు. జిల్లా పూర్తిగా విద్యా ఉపాధులలో వెనుకబడి ఉన్న కారణంగా ఎలాగైనా పేద విద్యార్థులను ఆదుకొని చదువులో రాణించాలని, ఉపాధి ఉండాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపడుతున్నట్లుగా పేర్కొన్నారు.
ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత విద్యారంగంలో mahabubnagar telangana లోని నెంబర్ వన్ రాష్ట్ర జిల్లాగా ఉండాలి అన్నది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. దానికి అనుగుణంగా ఈ మొదటి సంవత్సరం కార్యకలాపాలన్నీ కూడా చేసినాం.
కొత్త కాలేజీలను తెచ్చుకున్నాము, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని పెట్టి తెచ్చుకున్నాము, మైనార్టీ ఇన్స్టిట్యూషన్స్ తెచ్చుకున్నాము. అలాగే పాఠశాలల్లో, హాస్టల్స్లలో ఎన్నోసార్లు విజిట్ చేసి మౌలిక వసతుల కల్పన ప్రోత్సాహం ఇచ్చినాము. ఏ హాస్టల్స్లలో, ఏ కాలేజీలలో, స్కూళ్ళలో ఏ సమస్య ఉన్నా దాన్ని పరిష్కారం చేసే దిశగా ఈ సంవత్సర కాలం పాటు నేను పనిచేసిన. ఈ కొత్త సంవత్సరం మళ్ళీ నిర్ణయం తీసుకున్నాం. mahabubnagar విద్యానిధి అనేది ఒకటి ఏర్పాటు చేయాలి. ఆ విద్యానిధికి అకౌంట్ కూడా ఓపెన్ చేసినాం. మళ్ళీ అది ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో కాకుండా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో సిపిఓ గారు దాన్ని చూసుకుంటారు. ఎందుకు విద్యానిధిని ఏర్పాటు చేస్తున్నామంటే చాలా సమస్యలను అప్పటికప్పుడే పరిష్కారం చేయొచ్చు.
నెల్లూరు నగరంలోని స్థానిక వనం తోపు ఎన్ఎల్ హాస్పిటల్ సమీపంలో నూతనంగా శ్రీకన్య గెస్ట్ ఇన్ను అత్యంత ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమం ప్రారంభోత్సవానికి తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి హాజరై పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులను గిరిధర్ రెడ్డి అభినందించారు. తమను ఆశీర్వదించిన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డికి నిర్వాహకులు కృతజ్ఞతలు తెలియజేశారు. నెల్లూరు నగరంలో ఇది ఐదవ బ్రాంచ్ అని పేర్కొన్నారు.
మన Annamayya circle N L hospital back side Srikanya inn luxury rooms open చేయడం జరిగింది. ఇది మనది ఐదో బ్రాంచ్. మనకి మన ఫ్రెండ్స్ కానీ మన అందరూ మనకి సహకరిస్తూ ఇలా చేస్తున్నారు, చాలా ఆనందంగా ఉంది. ఇక్కడికి మనం బుక్ చేసుకోవాలనుకుంటే N L hospital heart hospital back side, contact number వచ్చేసి nine three four double six four one six two nine. దీనిని మన రూరల్ ఎమ్మెల్యే గారు శ్రీధర కృష్ణారెడ్డి గారు శ్రీధర కృష్ణారెడ్డి గారు అలాగే ఎమ్మెల్యే గారి సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి చేతుల మీదుగా, అలాగే మన నగర డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ గారి చేతుల మీదుగా ఓపెన్ చేయడం జరిగింది. మా మమ్మల్ని మీరు ఆశీర్వదించి ముందుకు తీసుకొస్తారని కోరుకుంటున్నాము.
మాలకొండయ్య గారు ఈయన ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ పిల్లలు కానీ మేము మాతో సోదరభావంతో మెలుగుతూ అన్ని విధాలా సహకరిస్తూ ఇప్పటికీ శ్రీకన్య ఒకటి, శ్రీకన్య రెండు, శ్రీకన్య ఇన్ అనేది ఇది మూడోది, నాలుగోది మామూలుగా వాళ్ళకి ఇంకా ఇంకొక రెండు రాజ్యాలు ఉన్నాయి. శ్రీకన్య ఎస్ఎస్ఆర్ రెసిడెన్సీ, ఇంకోటి పేరు ఉంది రాజేష్ రాజేష్ ఇంటర్నేషనల్ ఇదే విధంగా దినదినాభివృద్ధి చెంది వాళ్ళు ఇంకా అభివృద్ధి అభివృద్ధి బాటలో నడవాలని మేము కోరుకుంటూ, నెల్లూరు జిల్లా ప్రజలందరూ మా ఉద్యోగుల తరఫున కానీ వీళ్ళ తరఫున కానీ మాకు వచ్చే ఆఫర్స్ అన్ని కూడా.
పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం దావుపల్లి ఎర్రగొండపాలెం నూతన హైవే పనులకు Narasaraopet M P Lavu Srikrishnadevarayalu, Macherla M L A Julakanti Brahmareddy, Yerragondapalem T D P incharge Edison Babu శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వంలో పల్నాడులో అభివృద్ధి పరుగులు పెడుతోందని ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు అన్నారు. పల్నాడు వ్యాప్తంగా నూతన హైవేలు నిర్మించి ప్రతి మండల హెడ్ క్వార్టర్స్ నుంచి అరగంటలో చేరుకునేలా చేయడం లక్ష్యమన్నారు. త్వరలో కొండమోడు పేరేచర్ల హైవే పనులు ప్రారంభిస్తామన్నారు. వరికపూడిసెల ప్రాజెక్టు పూర్తి చేసి రైతులకు సాగునీరు అందిస్తామన్నారు.
అలాగే.
ముఖ్యంగా రైతులకి వారు ఇక్కడ పండించే ముఖ్యంగా ఏదైతే మిర్చి పండిస్తూ ఉన్నారు, పొగాకు పండిస్తూ ఉన్నారు, అలాగే కాటన్ పండిస్తూ ఉన్నారు, వీరందరికీ కూడా తీసుకెళ్లి అమ్మాలి అంటే మంచి రోడ్లు ఉంటేనే, మంచి రవాణా సౌకర్యాలు ఉంటేనే మీరు తొందరగా తీసుకెళ్ళచ్చు, మండీలో అమ్మచ్చు. ఇలానే మిగతా వాటన్నిటికీ కూడా ఈరోజు ప్రతి ఒక్కరూ కోరుతా ఉన్నది మంచి రోడ్లు కావాలని చెప్పి. రవాణా సౌకర్యం ఉపయోగపడుతుంది. అలాగే ఎవరికైనా ఒంట్లో బాగోపోయినా ఇంకోటి బాగోపోయినా వెంటనే దగ్గరలో హాస్పిటల్ తీసుకెళ్ళడానికి బాగుంటుంది. దీని గురించి దీంతో పాటుగా మంచి ఇన్వెస్ట్మెంట్స్ రావాలన్నా ఇప్పుడే లెదర్ పార్క్ కూడా అడుగున్నాం ఈ ప్రాంతంలో, ఒక లెదర్ పార్క్ ఎస్టాబ్లిష్ చేయమని చెప్పి. లెదర్ పార్క్ ఎస్టాబ్లిష్ చేయాలన్నా, ఎవరైనా వచ్చి అక్కడ ఇన్వెస్ట్ చేయాలన్నా వాళ్ళు ముఖ్యంగా కోరేది ఏమిటంటే ఇక్కడ రవాణా సౌకర్యం బాగుందా, ఇక్కడ నుంచి పోర్టుకి ఎంత తొందరగా మూడు గంటలు వెళ్ళగలమా, నాలుగు గంటలు వెళ్ళగలమా అని అడుగుతూ ఉన్నారు. ఇవన్నీ పూర్తయితే అది అవుతుంది. అందుకే హైవేస్ పైన అంత దృష్టి సారించడం జరిగింది. వీటన్నిటిని కూడా వచ్చే మూడు నాలుగు సంవత్సరాలు, ఇదైతే సంవత్సరం లోపల అవుతుంది, కొండమోడు పేరేచర్ల వచ్చే రెండు సంవత్సరాలు అవుతుంది. మిగతా రోడ్స్ రోడ్లు ఏదైతే ఉన్నాయో ఆ చీరాల నుంచి మనం ఇప్పటికే శాంక్షన్ చేసుకున్నాం, నర్సాపేట నర్సాపేట నకిరేకల్ కూడా అది కూడా వచ్చే రెండు మూడు సంవత్సరాలు పూర్తి.
వరికపుడిసెల ప్రాజెక్టు పూర్తి చేసి సాగు త్రాగునీరు అందించేందుకు చర్యలు వేగవంతంగా జరుగుతున్నాయని మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి అన్నారు. ఎంపీ కృష్ణదేవరాయల నాయకత్వంలో పల్నాడు నియోజకవర్గాలు అభివృద్ధి పథంలో దూసుకుపోతున్నాయని వెల్లడించారు.
టైంలోనే chandrababu నాయుడు గారు ఈ ప్రాజెక్టు గురించి శ్రద్ధ తీసుకోవటం, ఆ తర్వాత మూలన పడిన మరి గౌరవ ఎంపీ గారు చొరవ తీసుకొని దీన్ని వేగవంతం చేసి మరి కొంత నిర్మాణం పూర్తయిపోయింది. కాంట్రాక్టర్ గారు కూడా చాలా స్పీడ్గా మరి వర్క్ పూర్తి చేశారు. మనకి ఇంకా గుంటూరును ఆ రోడ్డు, గురజాల రోడ్డు మాత్రం పెండింగ్ ఉంది, కానీ ఈ రోడ్డు కాంట్రాక్టర్ గారు కూడా చాలా స్పీడ్గా మరి పూర్తి చేశారు. అదే స్ఫూర్తితోటి రాబోయే ఇరవై మూడు కిలోమీటర్లు కూడా పూర్తి చేస్తారని చెప్పేసి వారు కూడా సంవత్సరంన్నరంటే ఎంపీ గారు లేదు నేను సంవత్సరంలోపే పూర్తి చేస్తానంటున్నారు. చాలా సంతోషం.
ఈ ప్రాంతం వెనుకబడిన ప్రాంతం. నిజంగా నేను అనేక సందర్భాల్లో చెప్తా ఉంటాను, ఇది వెంటిలేటర్ మీద ఉన్న కేసు సార్, శ్రద్ధ చూపించండి. మరి కొన్ని ఆక్సిజన్ కేసులు ఉంటాయి, కొన్ని ఇదేమో వెంటిలేటర్ కేసు కాబట్టి శ్రద్ధ చూపించింది అన్నప్పుడు మరి మన గౌరవ ఎంపీ గారు ఈ వెనుకబడిన ప్రాంతం పట్ల చాలా ప్రేమతోటి మరి మొన్న ఈ ఈ ప్రాజెక్టు కానీ వరికపూడిసెల ప్రాజెక్టు దశాబ్దాలుగా మనం దశాబ్దాల కళ అని చెప్పుకుంటున్న ప్రాజెక్టును కూడా మరి వారి చొరవతోటే ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా మన మొన్న పదిహేను కోట్ల రూపాయలు సభాముఖంగా అనౌన్స్ చేయటం అనేది కూడా వారి చొరవతోటే జరిగింది. మరి వారి నేతృత్వంలో, వారి నాయకత్వంలో ఈ మాచర్ల నియోజకవర్గం మరింత ముందుకు పోతుందనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఒకటే ఈ సందర్భంగా మా గౌరవ ఎంపీ గారికి కూడా చెప్తున్నాం, వరికపూడిసెల ప్రాజెక్టు ఈ ప్రాంతంలో పారిశ్రామిక అభివృద్ధి జరిగిన తర్వాత మిగతా వాళ్ళలాగా మర్చిపోయే ప్రజలు కాదు వీళ్ళు, మిమ్మల్ని ఎప్పుడూ జీవితాంతం గుండెల్లో పెట్టి చూసుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా మరి వారికి తెలియజేస్తూ వారి సహకారం సహా.
కేఆర్పురం ఐటీడీఏలో పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు, రాష్ట్ర ట్రైకర్ చైర్మన్ బోరగం శ్రీనివాసులు, జిల్లా జాయింట్ కలెక్టర్ ధాత్రిరెడ్డి అధికారులతో సమీక్షా కార్యక్రమం నిర్వహించారు. ఈ సమీక్షా కార్యక్రమంలో ట్రైకార్ నిధుల గురించి, యూత్ ట్రైనింగ్ సెంటర్ డెవలప్మెంట్ గురించి అధికారులను రిపోర్ట్ ఇవ్వాలని తెలిపారు. యూత్ ట్రైనింగ్ సెంటర్ ద్వారా నిరుద్యోగ గిరిజనులకు ఉపాధి కల్పించవచ్చనన్నారు. ఈ అంశాన్ని సీఎం దృష్టికి తీసుకువెళ్లి నిరుద్యోగులకు అండగా ఉండాలని రాష్ట్ర టైగర్ చైర్మన్ తెలిపారు. గత ప్రభుత్వం ఐటీడీఏలను పూర్తిగా దుర్వినియోగం చేసిందని ఆరోపించారు. ఐటీడీఏ గ్రీవెన్స్ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ ధాత్రిరెడ్డి అర్జీలు స్వీకరించారు.
మన ఎన్డీఏ కూటమిలో ఈ ఆరు నెలల్లో డెవలప్మెంట్ ప్రతిదీ కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టారు. ఎందుకంటే ఇక్కడ గిరిజన ప్రాంతం, ఇక్కడ అనేక మౌలిక సదుపాయాలు గత ప్రభుత్వం నిర్వీర్యం చేసి దీని మీద ఖచ్చితంగా దృష్టి పెట్టి మన ఏజెన్సీ ప్రాంతం డెవలప్ చేయాలని మనకి ప్రత్యేకమైన నిధులు కూడా కేటాయిస్తున్నారు. దానికి మనందరం కాన్స్టిట్యున్సీ నుంచి ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఇలాగా ఏజెన్సీని పట్టించుకొని మనం ఏది అడిగినా సరే జేసీ గారు కానీ లేకపోతే కలెక్టర్ గారు కానీ వెంటనే దాన్ని అప్రూవ్ చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అలాగే మళ్ళీ మనం మన కాన్స్టిట్యున్సీని మీ అందరి సహాయ సహకారాలతో, ఇది ఒకరి వల్ల సాధ్యం కాదు, మీరు అన్ని డిపార్ట్మెంట్లు ఉన్నారు కనుక మీ అందరి సహాయ సహకారాలతో ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో మన మండలానికి సంబంధించి, కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఇవన్నీ కూడా మీరందరూ కూడా దాన్ని ఒక లిస్టుగా తయారు చేసుకొని మాకు ప్రపోజల్ కనుక పెడితే మేము జేసీ గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి వాటిని వెంటనే అది అక్కడ ఏ సమస్య ఉందో దాని మీద మేము ప్రత్యేక దృష్టి పెట్టి అది మేము తీర్చడానికి బాగుంటుంది. అలాగే ఈరోజు ఐటీడీఏ గత ప్రభుత్వాల అసమర్థత వల్ల నిర్వీర్యం అయిపోయింది. ప్రతి చోట, ఇది ఒక్క చోటే కాదు, ప్రతి చోట కూడా కనీసం ట్రైబుల్ని డెవలప్మెంట్ చేయడం కానీ, వారికి వచ్చేటువంటి ఫండ్సింగ్ ఏవైతే ఉన్నాయో వాటిని గిరిజనులకు అందే విధంగా తీసుకువెళ్ళటం కానీ, ఇలాంటి ప్రతి ఒక్కటి కూడా నిర్వీర్యమైంది. అలాగే వైటీసీకి సంబంధించి ఏదైతే వారి నిరుద్యోగ యువతకి సపోర్ట్గా ఉండి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి ఆర్థికంగా లేకపోతే వేరే విధంగా వారికి పనులు.
తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం స్థానిక నగరపాలక సంస్థ కార్యాలయంలో పాత్రికేయులతో ఏర్పాటు చేసిన సమావేశంలో కమిషనర్ కేతన్ గార్గ్ మీడియా ప్రతినిధులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. రానున్న పుష్కరాలకు సంబంధించి రెండు పర్యాయాలు ఉన్నత స్థాయి సమావేశాలు ఏర్పాటు చేశామని ఆయన గుర్తు చేశారు. రెండు వేల ఇరవై ఏడులో జరిగే పుష్కరాలకు ఇప్పటి నుంచే ప్రణాళికబద్ధంగా పనులు చేపట్టడం జరుగుతుందన్నారు. ఘాట్ల విస్తరణ, కొత్త ఘాట్ల ఏర్పాటు, ఘాట్లకు వచ్చే ప్రాంతాల్లో రోడ్ల విస్తరణ, డ్రైనేజీ వంటి అంశాలపై దృష్టి పెడుతున్నట్లుగా తెలిపారు.
కొంతవరకు మేము క్యాపిటల్ వర్క్స్, అదేవిధంగా మెయింటెనెన్స్ కూడా కాకుండా ప్లాన్ చేస్తున్నాము. దాంట్లో మరి ముఖ్యంగా రోడ్స్ రోడ్స్ వర్క్స్ కాకుండా drain works, storm water drains కానీ, మేజర్ డ్రైన్స్ కానీ, మీడియం డ్రైన్స్ కానీ, దానికి క్యాపిటల్ వర్క్స్. డ్రైన్స్ కాకుండా కూడా మనకి పార్క్ బ్యూటిఫికేషన్స్ కూడా, సో దాదాపు థర్టీ ఫైవ్ పార్క్స్ మేము ఐడెంటిఫై చేసాము. అది కూడా ప్యాకేజెస్ లో దాంట్లో బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, వాకింగ్ ట్రాక్ కానీ, బౌండరీ వర్క్స్ కానీ, అదేవిధంగా మనకి ఉన్న స్ట్రీట్ లైటింగ్ కానీ, స్ట్రీట్ లైటింగ్ తో సహా డ్రింకింగ్ వాటర్ సప్లై కానీ, అన్నిటికీ కూడా మేము బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, బేసిక్ సర్వీసెస్ లో ప్లాన్ చేస్తున్నాము. మనకి కొన్ని ఇనిషియేటివ్ కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది, మీకు అందరికీ తెలుసు. ఒక green bonds, green municipal bonds మేము గవర్నమెంట్ కి పంపించాము. గవర్నమెంట్ నుంచి కూడా అప్రూవల్ కి వచ్చేస్తుంది. సో దాదాపు నలభై ఐదు కోట్లు గ్రీన్ బాండ్స్ లో మొదలుపెట్టి దానిలో సోలార్ పార్క్ డెవలప్ చేయడం, అదేవిధంగా మనకి మెగా వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ కూడా ఒక మినిస్టర్ గారి ద్వారా అనౌన్స్ చేయడం జరిగింది. సో కాకినాడ రాజమండ్రి మధ్యలో దానికి కూడా ఒక రూపురేఖ తయారు చేసి వర్క్స్ స్టార్ట్ చేయడం, ఇవన్నీ కూడా దాంట్లో ప్రపోజ్ చేయడం జరిగింది. రీసెంట్ గా మీరు అందరికీ తెలుసు, పెట్రోల్ బంక్ కూడా ఒకటి ఓపెన్ చేసాము. సో అట్లాంటివి ఇంకా పీపీపీ మోడ్ లో కొన్ని ప్రాజెక్ట్స్ అనుకున్నాము. ఆ పీపీపీ మోడ్ లో ఉన్న ప్రాజెక్ట్స్ కూడా మాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. దాంట్లో ప్రైవేట్ డెవలప్మెంట్.
గుంటూరు జిల్లా ఫిలిప్పీన్స్ దేశంలో మెడికల్ కాలేజీల్లో సీట్లు ఇప్పిస్తామని నగదు తీసుకుని Right Choice J S Professional Educational Services Private Limited consultancy సంస్థ మోసం చేసింది. సంస్థకు చెందిన ఏడు మందిపై కేసు నమోదు చేసి ముగ్గురు వ్యక్తులను వట్టి చెరుకూరు పోలీసులు అరెస్ట్ చేశారు. నకిలీ కన్సల్టెన్సీల పట్ల జాగ్రత్త వహించాలని విద్యార్థులకు, తల్లిదండ్రులకు పోలీసు అధికారులు సూచించారు. సౌత్ డీఎస్పీ కార్యాలయంలో సౌత్ డీఎస్పీ మల్లికార్జునరావు, వట్టి చెరుకూరు సిఐ శ్రీరామనాయక్ మీడియా సమావేశం నిర్వహించారు. గురజాల గ్రామం పల్నాడు జిల్లాకు చెందిన శీలంనేని శ్రీనివాసరావు తన కొడుకు అనిల్ కుమార్ని మెడిసిన్ ఎంబీబీఎస్ చదివించాలని కన్సల్టెన్సీని సంప్రదించారు. గుంటూరు అండరల్పేట సిక్స్ బై టూలో గల Right Choice J S Professional Educational Services Private Limited founder director అయిన కన్నా రవితేజను సంప్రదించారు. ఫిలిప్పైన్స్ మెడికల్ కాలేజీలో సీట్ ఇప్పిస్తామని, స్టూడెంట్ వీసా దగ్గర నుంచి కాలేజీలో అండ్ హాస్టల్లో చేర్పించడం వరకు మొత్తం చూసుకుంటామని చెప్పి బాధితుడి వద్ద నుంచి సుమారు ఇరవై తొమ్మిది ఇరవై ఒక్క లక్షల యాభై తొమ్మిది వేల నగదును కట్టించుకుని మోసం చేశారు. నగదు గురించి నిలదీయగా భయభ్రాంతులకు గురి చేస్తున్నారని బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
వీళ్ళ విశేషాలు ఏంటంటే, వాళ్ళ అబ్బాయి మెడికల్ సీట్ అనిల్ కుమార్ అనే అతను తక్కువ అంటే తక్కువ మోతాదులో తక్కువ అమౌంట్ తోటి ఫిలిప్పీన్స్ లో మెడికల్ సీట్ ఇప్పిస్తానని, తక్కువ అంటే చాలా తక్కువలో అయిపోతుందని అనే ఉద్దేశంతో రైట్ చాయిస్ చాయిస్ అధినేత J S Professional Education Services Private Limited M D అయినటువంటి కన్నా బాల రవితేజ, ముట్లూరు గ్రామం, ఆయన సంప్రదించడం జరిగింది. ఆయన తక్కువ అంటే first entry fee medical seat ఇప్పిస్తానని అక్కడ ఫిలిప్పీన్లో పెర్ఫెక్చువల్ హెల్ప్ అనే కాలేజ్ ఉంది, ఆ కాలేజీలో తక్కువకి ఎంబీబీఎస్ అయిపోతుందని కొంత అమౌంట్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఆ అమౌంట్ను కట్టలే కట్టకుండా మళ్ళా వీసాకని కొంత, అదేవిధంగా అక్కడ కాలేజీలో ఎంట్రీ ఫీ అని కొంత, తర్వాత హాస్టల్లో హాస్టల్లో చేర్పించడానికి అమౌంట్ అని కొంత తీసుకొని వీసా.
పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయ భవనంను స్పీకర్ డిప్యూటీ డిప్యూటీ స్పీకర్ ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు, జిల్లా కలెక్టర్ నాగరాణి ప్రారంభించారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిధుల నుంచి రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్రావు సహకారంతో నియోజకవర్గంలో ఉండి, ఆకివీడు, కాళ్ళ, పాలకోడేరు పోలీస్ స్టేషన్లకు బొలెరో వాహనాలను బహుమతిగా డిప్యూటీ స్పీకర్ అందజేశారు. ఆకివీడు సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయం అద్దె భవనంలో ఉండేదని, ఇప్పుడు సొంత భవనం నిర్మించి ప్రారంభోత్సవం చేశామని, రాబోయే రోజుల్లో ఈ కార్యాలయంలోనే కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఉండి నియోజకవర్గం సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి నేరాలను కంట్రోల్ చేసే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. జనవరి ఆరవ తారీఖు పెదమీరంలో రతన్ టాటా కాంస్య విగ్రహ ఆవిష్కరణకు నారా లోకేష్ రాబోతున్నారని తెలియజేశారు. కూటమి కార్యకర్తలు, నాయకులు తరలి రావాలని పిలుపునిచ్చారు.
సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫీస్ గతంలో అద్దె భవనంలో ఉండేది. ఇప్పుడు ఒక పర్మనెంట్గా వారికి ఒక భవనాన్ని కేటాయించి లోపల కంట్రోల్ రూమ్ కూడా రాబోయే రోజుల్లో నియోజకవర్గం అంతా కూడా సీసీ కెమెరాలతో సుమారు ఎనిమిది వందల నుంచి వెయ్యి కెమెరాలతో ఎక్కడ ఎటువంటి క్రైమ్ జరిగినా, అంటే ఇన్ని కెమెరాలు ఉంటే క్రైమే జరగకపోవచ్చు, ఒకవేళ జరిగినా కూడా ఇమీడియట్గా పట్టుకునే విధంగా పకడ్బందీగా ఆ సీసీ కెమెరాల ఏర్పాటు, దానికి మళ్ళీ ఈ సర్కిల్ పరిధిలో ఉన్న మూడు పోలీస్ స్టేషన్ నుంచి ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఈ సెంటర్కి వచ్చేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఒక ధైర్యం, ప్రభుత్వం చేయవలసిన పనుల్లో ఓకే పోలీసింగ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఈ వెస్ట్ గోదావరి జిల్లా కొత్తగా ఫామ్ అయింది భీమవరం హెడ్ క్వార్టర్స్గా. కొద్దిగా పోలీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వెనకబడి ఉంది. సో ఉండి ఎమ్మెల్యే గారు మాకు అన్ని విధాలుగా సహకరిస్తామని చెప్తున్నారు. డిప్యూటీ స్పీకర్ గారు police infrastructure, D P O, S P office కానీ.
ఏలూరు జిల్లాలో జరిగిన ఆరాధన వేడుకలు దైవస్వరూపి మందిర ప్రతిష్ఠ మహోత్సవానికి Vijayawada zone A P S R T C chairman Reddy Appalanaidu హాజరయ్యారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నూతన సంవత్సరంలో ప్రజలందరికీ శుభాలు జరగాలని చెప్పేసి భగవంతుడైన ఆ యేసు ప్రభు చలన చూపు ప్రతి ఒక్కరిపై ఉండాలని ఆయన అన్నారు. క్రీస్తు బోధనలు ప్రత్యేకంగా శాంతి సమాధానాల కోసమే అన్నారు.
అవి కార్యరూపం దాల్చడం ప్రేమించి, స్థలాన్ని ప్రేమించి ఈ రీతిగా రెండు సార్లు మా మధ్యకి రావడానికి మీరు కృప చూపించారు నాయన. వారిని, వారి సేవని, వారికి నాయన అభివృద్ధిని మీరు అనుగ్రహించి నడుచున్నాం. ఇంకా నాయన రెండు వేల ఇరవై ఐదులో వారి పట్ల నాయన మీరు దాచించిన మేలు ఏవైతే ఉన్నాయో ప్రభు తండ్రి నాయన, అవి కార్యరూపం దాల్చడానికి మీరు సహాయం చేయండి ప్రభు. స్తోత్ర.
తండ్రి, మహోన్నతుడైనటువంటి మా ప్రభువ, మీ శ్రేష్టమైన ఘనమైన నామమునకు వందనాలు, స్తోత్రాలు.
తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం బలభద్రపురం ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారి రథోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. మంగళ వాయిద్యాలు, కేరళ సాంప్రదాయ వాయిద్యాల నడుమ గ్రామ పురవీధుల్లో స్వామివారి రథోత్సవం కండ్ల పండుగగా జరిగింది. పెద్ద ఎత్తున భక్తులు ఆలయానికి తరలివచ్చి స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. డిసెంబర్ ఇరవై నాలుగున ప్రారంభమైన ఉత్సవాలు నేటితో ముగియనున్నాయి. పది రోజులు ప్రత్యేక పూజలతో పాటు పలు వాహనాలపై స్వామివారికి గ్రామోత్సవం నిర్వహించారు. ఆలయానికి వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం లే కలగకుండా ఆలయ కమిటీ సభ్యులు ఏర్పాట్లు చేశారు.
మా గ్రామంలో ఇరవై రెండవ తారీఖున ఈ ద్వితీయ బ్రహ్మోత్సవాల్లో భాగంగా నూట ఇరవై మంది వరకు వెంకటేశ్వర మాలధారణ చేసి ఇరవై నాలుగో తారీఖున వైఖానస సాంప్రదాయ ప్రకారం మొదటి వాహనం విశ్వక్సేన వాహనంతో మొదలు పెట్టుకుని ఈ రోజు సింహ వాహనం వరకు తిరు తిరుమలలో ఏ విధంగా అయితే బ్రహ్మోత్సవాలు జరుగుతాయో అదే విధంగా స్వామివారి యొక్క కార్యక్రమాలన్నీ జరుపుకుంటూ ప్రతిరోజు సాయంత్రం స్వామివారిని మాడ వీధుల్లో నాలుగు ఈ మన స్వామివారి ఆలయానికి నాలుగు పక్కల కూడా మాడ వీధులు ఉన్నాయండి. ఈ నాలుగు మాడ వీధుల్లో కూడా రోజుకు ఒక వాహనం పైన స్వామివారిని ఊరేగిస్తూ తొమ్మిది తొమ్మిది వాహనాల మీద ఊరేగిస్తూ ఈ రోజు రథోత్సవం జరుగుతూ సాయంత్రం తెప్పోత్సవంతో ఈ కార్యక్రమం ముగుస్తుందండి. ఈ కార్యక్రమానికి యాభై మంది గ్రామస్తులు, అదేవిధంగా చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ కూడా వారి యొక్క సహాయ సహకారాలతో చాలా విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని స్వామి వారి యొక్క ఆశీస్సులతో మేము చేయగలుగుతున్నామండి. అదే రకంగా వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఉదయము ఆ టిఫిన్ గాని, మధ్యాహ్నము భోజనము, సాయంత్రం టిఫిన్ అన్ని కూడా.
ఇవి ఇప్పటివరకు ఉన్న updates. For more updates keep watching four sides T V.